ఈ కొత్త మైక్ దానం చేసిన మా కరుణాకర్ రెడ్డి గట్టిగా గేదో బిగ్ హ్యాండ్. మైక్ దాత సుఖీభవ. ఎందుకంటే మన దగ్గర ఆహారం ఉంటే సరిపోదుగా, ప్లేట్ కూడా కావాలిగా. ఆ ప్లేట్ ఇచ్చినోడు కూడా దేవుడే. ఎందుకంటే ఎక్కడ తినాలి? ఇప్పుడు మన దగ్గర వాక్ ఉంది, ఈ వాక్ అంత దాకా వెళ్ళాలంటే మాధ్యమం కావాలి కదా. ఇప్పుడు నేను మొన్న వచ్చాను, నన్ను తీసుకొచ్చాడు రాత్రి 2 hours late అయినా. ఆ వాహకం, అలా ఇది వాహకం మన వాక్కుని ఇటు నుంచి అటు పంపడానికి. కాబట్టి ఈ వాక్కు వాహక దాత సుఖీభవ. సో ఇలా ఒక్కొక్కరం ఒక్కో చెయ్యి వేస్తే ఏమవుతుందంటే చాలా మంచి పనులు చేయొచ్చు తెలుసా. నేను నిన్న ఎవరితోనో అన్నా, మీలాంటి యువకులు టైం ఇస్తే 2 ఏళ్ళు చాలు, 2 రాష్ట్రాలు సెట్ అయిపోతాయి. 2 ఏళ్ళు చాలు, మనం టైం ఇవ్వాలి. టైం ఇస్తే చాలు, మిగిలినవన్నీ తర్వాత వస్తువులు, ధనము అదన్నీ మనం టైం ఇవ్వగలిగితే చాలు. ఇప్పుడు ఇంతమంది వచ్చారు, చక్కగా నిండుగా కూర్చున్నారు. మెసేజ్ కావచ్చు, లేకపోతే ఫోన్ కావచ్చు, మీకు ఈ విషయం తెలిసి మీకు హృదయం ఉండబట్టి మీరు ఇక్కడికి వచ్చారు. అలాగే ఏర్పాట్లు చేసే విషయంలో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు సమయము, మనస్సు, మేధస్సు, శక్తి ఇవన్నీ ఉంటేనే కదా ఇక్కడ జరిగింది. ఒక్కొక్కరు గురుమూర్తి కావచ్చు, ఫణిగారు కావచ్చు, శంకర్ కావచ్చు, శివశంకర్ కావచ్చు, శివరాజు కావచ్చు, అన్ని పేర్లు నేను చెప్పకపోయినా శాంతి పొద్దునొచ్చి వాడు వాళ్ళ బ్రదరు, మనందరం ఒక్కొక్కళ్ళం ఒక్కో చెయ్యి వేస్తేనే ఇంటింటికో పువ్వు ఈశ్వరుడికో మాల అన్నారు. కాబట్టి మనం ఎప్పుడైనా ఆటంకం వస్తే కొంచెం ఓర్పుతో ఉండాలి. చిరాకు వచ్చేస్తే ఏమవుతుందంటే మన వాళ్ళే మనకి శత్రువులు అయిపోతారు. నేను రాగానే పాప మురళి వచ్చి చెప్పాడు, స్వామి 6కి అయిపోద్ది అనుకున్నాం, కొంచెం లేట్ అయిందని. అంటే యాక్చువల్గా రెండు పక్క పక్కే క్లాష్ అయిపోతుంది కదా. అయినప్పటికీ మనం కాసేపు ఓపికగా, అది శివ కార్యక్రమం, శుభ కార్యక్రమం, ఇది దేశం, ధర్మం, దైవం కోసం. కాబట్టి అన్నింటినీ మనం భరాయిస్తూ ఏదన్నా లోపాన్ని కూడా మనం ఓర్చుకుంటూ ఉంటేనే ముందుకెళ్తాం. ఎందుకంటే ఇందాక వారు చెప్పినట్లుగా ఇప్పుడు దేశంలో చాలా విపత్కరమైన పరిస్థితి ఉంది. మనం అలా రిలాక్స్గా ఉండే పరిస్థితి అయితే కాదు. ఎందుకంటే మొన్న మొమైత్ ఖాన్ కదా పేరు ఏంటి సార్, బెంగాల్ సీఎం, అచ్చా ఒరిజినల్ పేరు చెప్పేశానా? ఓకే ఓకే ఓకే, ఒరిజినల్ పేరు చెప్పేశాను. ఆవిడ ఏం చెప్పిందంటే, ఓపెన్ గా చెప్పింది, బంగ్లాదేశ్ వాళ్ళని అందరినీ మేము తలుపులు తీసేస్తాం అని చెప్పింది. అంటే బంగ్లాదేశ్ వాళ్ళు అందరూ భారత్లోకి వచ్చేస్తే ఏమవుతుంది? ఎక్కడ పడితే అక్కడ హిందువులు మైనార్టీలు అయిపోతారు. ఈ దేశం వాళ్ళ వశం అయిపోతుంది. వాళ్ళ ప్లాన్ అది. ఆవిడ కూడా వాళ్ళ జాతిదే కాబట్టి ఆ విధంగా నాశనానికి పూనుకుంది. అలా మన దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే దాదాపు 10 రాష్ట్రాల్లో హిందువులు కాని వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. పేరు హిందూ పేరు ఉండొచ్చు, అరవింద్ అని, కొత్తరామయ్య అని, కానీ వీళ్ళంతా కూడా జాతి ద్రోహులు, ఎలా దేశాన్ని ముక్కలు చేయాలనుకునేటువంటి జాతి. సో కాబట్టి హిందువులు మెజార్టీగా ఉంటే మాత్రమే ఈ దేశంలో ప్రశాంతత, రాజ్యాంగం ఇలాంటివన్నీ ఉంటాయి. సెక్యులరిజం అనే మాటలు అన్నీ వినపడతాయి. ఒక్కసారి హిందువులు మైనార్టీ అయిన తర్వాత ఇదేం ఉండదు. కాబట్టి ఎవరికైనా ఆ డిసీజ్ ఉంటే, ఏ డిసీజ్ అది?
సెక్యులరిజం.
సెక్యులరిజం, అన్ని మతాలు ఒకటే అనే డిసీజ్ ఉంటే మాత్రం వెంటనే ఆ రోగం నుంచి బయటపడిపోండి. మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం, మనం ఒక ప్రతిజ్ఞ చేశాం మనం. ఇప్పుడు కూడా మీరు నిలబడక్కర్లేదు, చేయలా పెట్టండి, చేయలా పెట్టండి. హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువుగానే ఉంటాను.
హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువుగానే ఉంటాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. కాబట్టి మనం కొనేటప్పుడు చూసుకోవాలి, ఇది చాలా ముఖ్య విషయం. అక్కడ మంత్రం జరుగుతుంది, అయినప్పటికీ మీకు వినపడుతుంది కదా.
వినపడుతుంది.
ఆ ముఖ్య విషయం ఏమిటంటే, మొన్న యూపీలో ఏం జరిగిందంటే,
కావడి
ఈ కావడి యాత్ర అని పండరీపూర్కి వెళ్ళేటువంటి భక్తులు వెళ్తున్నారు. ఆ వెళ్ళే దారిలో ఈ ఎడారి మతస్థులు, ఎడారి మతస్థులు షాపులు పెట్టారు. ఎడారి మతస్థులు షాపులు పెట్టారు. షాపులు పెడితే వాళ్ళు ఎవరో తెలియదు కాబట్టి వాళ్ళు తినే దాంట్లో ఇది అన్ని పోస్తూ ఉంటారు. వాళ్ళకి అది రుచి, అది హిందువుల యొక్క ధర్మనాశనం చేయడం వాళ్ళ మతాల లక్ష్యం కాబట్టి వాళ్ళు అలా చేస్తారు. అందుకని అక్కడ ఉండేటువంటి సీఎం ఏం చేశారంటే, వారి షాపు పేరు, వారి పేరు షాప్ ముందు డిస్ప్లే చేయాలి అని చెప్పారు. తప్పేం లేదు కదండి.
తప్పే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఏమంటే ఈ మైక్ కొన్నావు కదా నువ్వు, ఊరికే డబ్బులు ఇచ్చావా? చెక్కింగ్ ఏం చేయలేదా? వేలకు వేలు పెట్టి ఇది కొనే ముందు చెక్ చేస్తాం కదా. మేము దేవుడి కోసం నడుస్తూ వెళ్తున్నాం, ఆడెవడో మా నమ్మకాన్ని ఆడు గౌరవిస్తున్నాడో లేదో, ఆడి పేరు తెలుసుకుని వాడెవడో తెలుసుకుని కొనుక్కునే హక్కు మాకు లేదా? మాకు ప్రాథమిక హక్కు లేదా? ఆ హక్కు గురించి అక్కడ ఉండే సీఎం గారు, యూపీ సీఎం యోగి గారు ప్రతి వాడు వాడి పేరు డిస్ప్లే చేయాలన్నారు. అంటే వీళ్ళు మోసగాళ్ళు కాబట్టి, మోసమే వాళ్ళ మతం నైజం కాబట్టి వాళ్ళు అబ్బే పేరెందుకు చెప్పాలి అని కోర్టుకు వెళ్ళారు. కోర్టు కూడా <laughs> మన పనికి వాళ్ళు చాలా మంది అక్కడ కూడా ఉంటారు కాబట్టి మీరు ఏదో కోర్టు సుప్రీం కోర్టు అంటే సుప్రీం అనుకోకండి, వాళ్ళు కూడా తిని బాత్రూమ్కి వెళ్ళే వాళ్ళేగా, వాళ్ళు ఏం పైనుంచి ఏం దిగిరాలే కదా. మీరు కావాలంటే జడ్జి లిస్టు చూడండి, ఒక జడ్జికి ఇంకో జడ్జి బంధువు ఉంటాడు. లిస్ట్ నా దగ్గర ఉంది, కావాలంటే చూసుకోండి. కాబట్టి ఈ దొంగ తీర్పులు ఇచ్చేవాళ్ళు, అమ్ముడు పోయే వాళ్ళు బోలు మంది ఉంటారు కోర్టుల్లో కూడా. వాడు స్టే విధించాడు. బాబు మీ పేరు ఏం పేరు? దాన్ని చెప్పడానికి స్టే ఏంటి సార్? నీ పేరు చెప్పడానికి స్టే ఏంది? పేరు అడిగినప్పుడు చెప్పు. సో కాబట్టి కోర్టులు కూడా అధర్మాన్ని సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి మనం కొనేటప్పుడు తినేటప్పుడు ఆ షాపును ఒకసారి పరిశీలించాలి. పైన పేరు చూసి మళ్ళీ మోసపోకూడదు. వాడు మహాలక్ష్మి, లక్ష్మీనారాయణ అని పెడతాడు, మందే కదా అని వెళ్తాం. ఫోన్ పే చేసినప్పుడు దొరికేస్తాడు. ఫోన్ పేలో రహీమో, అబ్దుల్లాయో, తాహీరో వచ్చేస్తాడు. కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు కొంచెం హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకాల్సి ఉంటుంది. అది ఆయనకి అర్థమైంది నానా. అందుకని ఇప్పుడు నవీన్జీ గురు, మేము ఒక ఆలోచన చేశాం. నిన్న విశాఖపట్నం నుంచి బాబ్జీ గారు ఒక ఆలోచన చాలా బాగుంది, ఇది మనం తిరుపతి తిరుమలలో ప్రతి దేవాలయాల దగ్గర ఇది ఇంప్లిమెంట్ చేయాలి, మన హిందుత్వాన్ని దేవాలయాన్ని కాపాడుకోవడానికి. దాన్ని మనం రాజశేఖర్ గారు పైకి రండి, ఎందుకంటే రండి మీరే రండి. మనం ఇది రండి సార్ పైకి, ఇది మనం రిలీజ్ చేద్దాం. ఇదేమిటో మీరు చూద్దురు, ఇప్పుడు ఇదేంటో చూద్దురు. ఇది ప్రతి చోట ప్రతి పుణ్యక్షేత్రంలో దీన్ని మనం గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
నవీన్జీ మీరు దీన్ని ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి సార్. ఓపెన్ చేస్తే అందులో ఏముందో మనకు తెలుస్తుంది. మన ఆలోచన ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే సేమ్ కదా, సేమ్. చక్కగా అక్కడ శివనామాలు, వేదఘోష అలా జరుగుతూ ఉండగా జై శ్రీరామ్ గట్టిగా సార్ ముగ్గురు ముగ్గురు ముగ్గురు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా గురుమూర్తి చెప్పగానే కష్టపడి బుర్రవాడి, కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, బుర్రవాడే తక్కువ మంది ఉన్నారు, అదే ప్రమాదం. అంటే బుర్రవాడంటే ఇదిగో మీకు కనపడుతుందా? కనపడుతుందా? ఓసారి చూసి చెప్పనా? ఈ వ్యాపారం నిర్వహిస్తుంది హిందువులే, సహకరించండి దేశం కోసం, ధర్మం కోసం. అన్నొచ్చాడు, కనపడుతుందా? మంచి టైంకి వచ్చావు నాన్న నువ్వు. అదే వచ్చావు కదా బంగారు తండ్రి, నువ్వు గ్రేట్ కానీ లేటు. వెరీ గుడ్, కానీ టైంకి వచ్చావు. చూసారా అండి, కనపడుతుంది కదా? ఇలా ప్రతి దేవాలయాల దగ్గర, ఎందుకంటే ఎవరైనా శ్రీశైలం వెళ్ళారా?
వెళ్ళాను సార్.
ఆ పూలు పండ్లు అమ్మేదంతా కూడా ఆ శివుణ్ణి ఆరాధించేవాళ్ళు కాదు, శివుణ్ణి వ్యతిరేకించేవాళ్ళు.
మరకలు.
అంటే మీరు గమనించండి, వాళ్ళ దేవుడు వాళ్ళ కూడెట్టట్లేదు అనే విషయం మనకు అర్థమైపోతుంది కదా.
క్లోజప్లో
సో కాబట్టి ఆ గొర్రెలైనా మరకలైనా మన దేవాలయాల దగ్గర బతుకుతుందంటే వాళ్ళ దేవుడు వాళ్ళ కూడెట్టట్లేదని అర్థం.
దాన్ని ఒక ఫోటో తీరా, క్లోజప్లో ఒకటి
సో కాబట్టి ప్రతి దేవాలయాల దగ్గర మనం దీన్ని సార్ మీరు కన్నడలో కూడా చేయండి, కన్నడలో కూడా చేసి మీరు అది పట్టుకోండి, పట్టుకుపోయి ఇది సేమ్ మనం దీనికి ఇలాగ ఒక తాడులా పెట్టేసి దీన్ని హ్యాంగ్ చేసేస్తే ప్రతి షాప్ దగ్గర, హిందువుల షాప్ దగ్గర కొనేవాడికి ఒక భరోసా ఉంటుంది.
క్లోజప్.
అర్థమైందా? ఇది ఎవరి సంస్థ అన్నది ముఖ్యం కాదు, కింద ఎవరి సంస్థ కావాలంటే వాళ్ళు వేసుకుని అది హిందుత్వాన్ని, హిందువుల్ని, హిందూ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. Bharat is not a choultry, this is Hindustan. ఎవరు పడితే ఆడు ఉండడానికి కాదు, భారత్ మాత గౌరవించే వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అలాగే ఇవి కొన్ని స్టిక్కర్లు కూడా ఉన్నాయి. ఈ విషయంలో గురుమూర్తికి గివ్ the big hand.
చాలా బాగుంది కదా ఐడియా మాత్రం బాబ్జీ గారిది, విశాఖపట్నం. ఈ స్టిక్కర్ అండి, ఈ స్టిక్కరు ఖచ్చితంగా మేము ఏదైనా షాప్ ముందు ఖచ్చితంగా అంటించి ఫోటో తీసి వాట్సాప్ నాకు పెడతాను అన్నోళ్ళు తర్వాత తీసుకోండి. నాన్న ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు రాజశేఖర్ గారు దొడ్డబల్లాపురం నుంచి వచ్చారు, వాళ్ళు బెంగళూరు. సో వారి స్థలంలో కూడా మన కార్యక్రమం బహుశా సెప్టెంబర్లో చేస్తాం. వారి యొక్క రెండు మాటలు మనం విన్నాక పాపం వారు దూరం కాబట్టి వారు మాట్లాడతారు. చెప్పండి, మీ ఫీల్ చెప్పండి, మీ ఆనందం చెప్పండి.
సభకు చేసిన పెద్దలకు, స్వామీజీకి అందరికీ నమస్కారము. నాకు స్టేజ్ మీద మాట్లాడేది రాదు, ఎందుకంటే కొత్త మాట్లాడితే కుదురుతుంది. స్వామివారి ఫీలింగ్స్ నాకు బాగా నచ్చి మన హిందూ ధర్మం గురించి స్వామీజీ బాగా చేస్తున్నారు. మేము వాళ్ళను కలిసి ఇంకా కొంచెము మెరుగుపరుచుకున్నాము. మన హిందూ ధర్మాన్ని ఎలా మనము ముందుకు కాపాడుకోవాలనే ఉద్దేశం.